శ్రీ శిరిడి సాయిబాబా మందిరం నందు గురు పౌర్ణమిని పురస్కరించుకొని తెల్లవారుజాము నుంచి బాబాకి సుగంధ పరిమళ పుష్పాలతో అలంకరించి విశేష పూజలను ఆలయ ప్రధాన అర్చకులు సతీష్ శర్మ బృందంచే వేద మంత్రాలతో నిపో పురవీధులు మారుమ్రోగింది. సాయంకాలం సంధ్యాహారతి, విద్యుత్ దీప అలంకరణలతో, బాణా సంచాలంతో, మంగళ వాయిద్యాలతో, కోలాటములతో శ్రీ సాయిబాబా వారికి నగరోత్సవము అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు శివరామయ్య, దయాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి, గురు పౌర్ణమి వేడుకలకు సహాయ సహకారాలను అందించిన సాయి సేవకులందరికీ పేరు పేరున ధన్యవాదాలను తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని బాబాను దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి బాబా కృపకు పాత్రులయ్యారు.
ఓం శ్రీ సాయినాథాయ నమః. స్థానిక భక్తులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ గురు పౌర్ణిమ మహోత్సవాలు మన యొక్క Nippo centre సాయిబాబా మందిరమునందు ఎనిమిదవ తేదీ మంగళవారం నుండి పదవ తేదీ గురువారం వరకు కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా ఎనిమిదవ తేదీన ప్రాతకాలంతో గణపతి పూజ, మృత్సంగ్రహణము, అంకురారోపణ, కలశ స్థాపన, సహస్రనామార్చనాది కార్యక్రమాలు. తొమ్మిదవ తారీఖున సామూహిక శ్రీ సాయి సత్యవ్రతము, సామూహిక ధుని పూజా కార్యక్రమం జరిగినాయి. అదే రకంగా పదవ తారీఖు అయినటువంటి ఈ రోజున గురు పూర్ణిమ సందర్భముగా ప్రాతకాలంతో కాకడారతి, ఆరు గంటల ముప్పై నిమిషాలకు పంచసూక్తపూర్వక పంచామృత అభిషేకము, ఎనిమిది గంటలకు విశేష అలంకరణ అర్చన, తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రుద్రహోమము, సాయి అష్టోత్తరపూర్వక మూలమంత్ర హోమాది కార్యక్రమాలు జరిగాయి. తదుపరి పూర్ణాహుతి, అదే రకంగా పూర్ణాహుతి అనంతరంగా స్వామివారికి సంప్రోక్షణ గురు పాదుకా పూజా కార్యక్రమం జరిగింది. పన్నెండు గంటలకు మధ్యాహ్నారతి, మధ్యాహ్నారతి తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు భక్తులందరికీ కూడా ఐదు వేల మంది భక్తులకు సుమారుగా అన్నదాన కార్యక్రమం చేయడానికి ఏర్పాట్లు జరిగినాయి. కావున భక్తులందరూ కూడా ఈ పూజాది కార్యక్రమాలలో పాల్గొన్నారు. అదే రకంగా అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని రాత్రి జరిగేటువంటి నగరోత్సవంలో స్వామివారిని తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇట్లు శ్రీ శిరిడి సాయిబాబా మందిరం ట్రస్ట్, Nippo centre, Nellore.
ఓం శ్రీ సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్.
నా పేరు శారద అండి. నేను భుజబల్ నుంచి వచ్చాను. ఇక్కడ నిప్పో సెంటర్లో వెలిసి ఉన్న శ్రీ షిరిడి సాయినాథుడి దర్శనం కోసం వచ్చాను. నేను ఫస్ట్ టైం రావడం అండి. ఇక్కడ గురు పౌర్ణమి సందర్భంగా ఎంతో విశేష పూజలు అవి జరుగుతున్నాయి. నమ్మకంతో వచ్చి బాబాని వేడుకుంటే ఆయన తప్పకుండా మీ కోరికలు నెరవేరుతారండి. ఆయన నగరోత్సవం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఇప్పుడు బాబాగారు ఉత్సవం జరుగుతుందండి, చాలా వైభవంగా జరుగుతుంది. ఇక్కడ మెయింటెనెన్స్ కానీ ఇక్కడ చేసే పూజలు కానీ అన్నీ ఒక క్రమ పద్ధతిలో జరుగుతున్నాయండి. భక్తులు కూడా ఒక క్యూ పద్ధతిలో రావడం, అక్కడ బాబాని దర్శనం చేసుకోవడము అన్నీ బాగుందండి. ఇక్కడ మెయింటెనెన్స్ కానీ ఆలయ కమిటీ కానీ అన్నీ బాగా చేస్తున్నారండి. నమ్మకంతో వచ్చి Nippo centre దగ్గర వెలిసి ఉన్న శ్రీ షిరిడి సాయినాథుని ఆశీస్సులు కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నానండి.
నా పేరు కొండేపి గిరిజాకుమారి. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి Nippo centre బాబా గుడిలో సేవా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలను చేస్తూ ఉన్నాము. మేమందరం ముప్పై మంది ఉన్నాము. మా ముప్పై ఏళ్ళ వయసు నుంచి ఇప్పుడు అరవై ఐదేళ్ళ వయసు వచ్చేసింది అందరికీ. ఇప్పుడు చేస్తూనే ఉన్నాము. ప్రతి గురు పౌర్ణమికి వ్యాస పౌర్ణమి అని అంటారు, కానీ మాకు బాబావారినే గురువుగా భావించి ఆయన సేవే చేసుకుంటూ నిరతం ఆయన భజనలు, హారతులు, అభిషేకాలు అన్నీ ఆయనకి చేసుకుంటూ ఉంటాము. మేము ఒక మహిళా గ్రూప్ ఉన్నాము. ఆ గ్రూపు అబ్బాయిలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. మా గత వయసు నుంచి చూసుకుంటే ముప్పై ఏళ్ళ నుంచి ఇప్పుడు అరవై ఐదుకి వచ్చేసాం అందరం. కాబట్టి బాబావారు మమ్మల్ని ఎల్లకాలం ఎన్ని ఆరోగ్య ఇబ్బందులు వచ్చినా కూడా ఆయన కాపాడుతూ కరుణిస్తూనే ఉన్నాడు. Nippo centre బాబా గుడిలో ఏది అనుకుంటే అది భక్తి భక్తితోటి మనస్ఫూర్తిగా ఎవరైతే ఏవైతే అనుకుంటారో అది కంపల్సరిగా నెరవేరుస్తాడు సాయిరాముడు. కాబట్టి మాకు ఆ నిప్పో సాయిరాముడే మాకు గురువు, దైవము, అన్ని సమస్త విశ్వానికి కూడా ఆయనే మాకు కారణము. దేదీప్యమానంగా విద్యుత్ దీపాల అలంకారాలతోటి మా Nippo centre బాబా గుడి బంగారు మేడలాగా అలంకరించారు. ఇప్పుడు తొమ్మిది గంటలకి ప్రతి సంవత్సరం నగర సంకీర్తన జరుగుతుంది. బాబా నగరంలో మొత్తం తన గుడికి రాని వారిని కటాక్షించడానికి ప్రతి వీధికి వెళ్ళి ఇంటి ఇంటికి భిక్ష తీసుకొని వాళ్ళని ఆశీర్వదించి రావడం జరుగుతుంది. ఇప్పుడు సా సాయంత్రం తొమ్మిది గంటలకు బాబా బయలుదేరతారు నగరంలోకి. అందరినీ కాపాడడానికైనా ఆశీర్వదించడానికి రాని వాళ్ళకి వచ్చిన వాళ్ళకి అందరి బాబా కృపా కటాక్షాలు కంపల్సరిగా ఉండాలి, ఉంటాయి కూడా. ఎంతో వైభవంగా జరిగే ఈ గురు పౌర్ణమి కార్యక్రమంలో పాల్గొన్న వారికి, పాల్గొనని వారికి అందరికి కూడా బాబా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. జై సాయిరామ్, జై జై సాయిరామ్, జై సాయిరామ్, జై జై సాయి.
Nippo centre లో వెలిసి ఉన్న షిరిడి సాయిబాబా మందిరం నందు నాగమణి కోలాట బృందం అయితే మనతో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఫస్ట్ టైం చేస్తున్నారంట. వాళ్ళ ఒపీనియన్ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, మీ పేరు?
మా పేరు ఉదయ్ కిరణ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఊటుకూరు నుంచి వస్తాం.
ఊటుకూరు నుంచి. మీకు అంటే ఆలయాల్లో ఎక్కడైనా ఇలాంటి పర్ఫార్మెన్స్ చేస్తుంటారా? ఇప్పటి వరకు ఎన్ని చేస్తున్నారు?
చేస్తుంటామండి. ఇప్పుడు దాదాపు హండ్రెడ్ దాకా చేస్తుంటాం.
అవునా? ఇప్పుడు మా Nippo centre లో చేయడం ఎలా అనిపిస్తుంది మీకు?
ఇక్కడ చూసాము, బాగానే ఉంది, అందరూ బాగా చేసాము, పెద్దవాళ్ళు అందరూ సహకరిస్తున్నారు. ఇక్కడ రావటం కూడా మాకు సంతోషంగా ఉందండి. బాగా హైలైట్ చేసి ప్రోగ్రామ్ హైలైట్ చేయాలని అను ఆలయ కమిటీ సభ్యులు మమ్మల్ని పిలిచి ఇక్కడ ప్రవచనం ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
கிருபாகர ஸ்ரீ சாயி. ஓம் சாயி ஸ்ரீ சாயி சத்குரு சாயி ஸ்ரீ சாயி ஜெய ஜெய சாயி ஜெகம் புகழ் சாயி ஷிரடி வாசா ஸ்ரீ சாயி. அல்லாஹ் மாலிக் எனும் ஒரு வாக்கியம் அனுதினம் சொன்னாய் ஸ்ரீ சாயி. எல்லோர் மனதிலும் நல்லோர் மனையிலும் நலம் தர நின்றாய் ஸ்ரீ சாயி. அல்லாஹ் மாலிக் எனும் ஒரு வாக்கியம் அனுதினம் சொன்னாய் ஸ்ரீ சாயி. எல்லோர் மனதிலும் நல்லோர் மனையிலும் நலம் தர நின்றாய் ஸ்ரீ சாயி. காருண்ய ஸ்ரீ சாயி கானாமிருதமே ஸ்ரீ சாயி கருணாசாகர கலியுக வைகுண்ட யோகீஸ்வரனே ஸ்ரீ சாயி. ஓம் சாயி ஸ்ரீ சாயி சத்குரு சாயி ஸ்ரீ சாயி ஜெய ஜெய சாயி ஜெகம் புகழ் சாயி ஷிரடி வாசா ஸ்ரீ சாயி.
Sai సా సాయి సా శ్రీ సాయి సా సాయి సా సాయి సా జై సాయి సా షిరిడి వాసా జై సాయి సా షిరిడి వాసా జై సాయి సా సాయి సా సాయి సా శ్రీ సాయి సా సాయి సా సాయి సా జై సాయి సా షిరిడి వాసా జై సాయి సా షిరిడి వాసా జై సాయి సా సాయి సా సాయి సా శ్రీ సాయి సా సాయి సా సాయి సా జై సాయి సా. అమృత నామమే జై సాయి సా అమృత పానమే శ్రీ సాయి సా అమృత గానమే జై సాయి సా అమృత పానమే శ్రీ సాయి సా సాయి సాయి జై సాయి సా.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.